ప్రభునందు ప్రియ దేవుని ప్రజలందరికీ ప్రభు పేరట ప్రత్యేకముగా వందనాలు తెలియచేసుకొనుచున్నాను. గత ఎపిసోడ్లో ఇశ్రాయేలీల చరిత్రకు సంబంధించిన ముగింపు విషయాలు కూడా మనం ధ్యానించి ఆ ఎపిసోడ్ను పూర్తిగా క్లోజ్ చేసుకున్నాం. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో ఒక నూతన వర్తమానాన్ని, నూతన ఎపిసోడ్ని మనం ధ్యానించబోతున్నాం. అది వన్ వరల్డ్ గవర్నమెంట్, అంటే ఏక ప్రపంచ ప్రభుత్వము. ప్రియదేవుని బిడ్డలారా, గమనించాలి, సంఘము ఎత్తబడిన తరువాత ఈ ప్రపంచమంతా కూడా ఒకే ప్రభుత్వం కిందకి రాబోతుంది. బైబిల్లో అందుకు స్పష్టంగా వ్రాయబడి ఉంది. ప్రకటన గ్రంథము 13వ అధ్యాయం 7వ వచనంలో, మరియు పరిశుద్ధులతో యుద్ధము చేయను, వారిని జయింపను దానికి అధికారం ఇయ్యబడెను. ప్రతి వంశం మీదను, ప్రతి ప్రజ మీదను, ఆయా భాషలు మాట్లాడు వారి మీదను, ప్రతి జనం మీదను అధికారము దానికి ఇయ్యబడెను. అంటే ప్రపంచ ప్రజలందరి మీద అధికారము ఇవ్వబడుతుంది ఒక ప్రభుత్వానికి. ఆ ప్రభుత్వం దానికి ఇవ్వబడెను అని వ్రాయబడి ఉంది. చెప్పబడినటువంటి వచన భాగంలో దానికి అనగా క్రూర మృగమునకు, ఇంగ్లీష్లో దీన్ని బీస్ట్ అంటారు. ఈ క్రూర మృగం ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం మొదటి వచనంలో చూస్తే సముద్రములో నుంచి పైకి వచ్చినట్లు మనం చూడగలము. గమనించవలసినటువంటి విషయం, ఈ క్రూర మృగం సముద్రములో నుంచి పైకి వచ్చింది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ క్రూర మృగానికి 7 తలలు 10 కొమ్ములు ఉన్నాయని వ్రాయబడి ఉంది. అంటే ఈ క్రూర మృగం రానున్న వన్ వరల్డ్ గవర్నమెంట్ అంటే ఏక ప్రపంచ ప్రభుత్వమునకు సాదృశ్యం. ఆ ప్రభుత్వమును పరిపాలించేటువంటి నియంతకు, నాయకునికి సాదృశ్యంగా ఉంది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేను చెప్పాను 13వ అధ్యాయం మొదటి వచనంలో ప్రకటన గ్రంథం, ఈ క్రూర మృగం సముద్రములో నుండి పైకి వచ్చినది. సముద్రం అంటే బైబిల్ పరిభాషలో యెషయా గ్రంథం 57వ అధ్యాయం 20వ వచనంలో చూస్తే భక్తిహీనులైన జనసమూహము అని వ్రాయబడి ఉంది. అంటే ఈ ప్రపంచ ప్రభుత్వం భక్తిహీనులైన ప్రజల్లో నుంచి వస్తుంది. అప్పుడు భక్తిపరులు ఉండరు, సంఘం ఎత్తబడుతుంది. భక్తిహీనులైన ప్రజలందరూ ఒక ప్రభుత్వం ఏలుబడి క్రిందకు వస్తారు. అయితే ప్రపంచంలో ప్రజల్ని ఎవరు ఏలుబడి చేస్తారు అని మనం ఆలోచించాలి. ఎవరు ఏలుబడి చేస్తారు అనేటువంటిది ఈ క్రూర మృగము యొక్క లక్షణాల్లో మనకు కనిపిస్తుంది. ఈ క్రూర మృగానికి 7 తలలు 10 కొమ్ములు ఉన్నాయి.
ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, క్రూర మృగానికి 7 తలలు 10 కొమ్ములు. 7 తలలు రోమా పట్టణమునకు సాదృశ్యం, 10 కొమ్ములు 10 మంది రాజులకు సాదృశ్యమని ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం 12వ వచనములో వ్రాయబడి ఉంది. అంటే రోమును కేంద్రంగా చేసుకొని 10 రాజ్యముల ప్రతినిధులు అని దీన్ని మనం అర్థం చేసుకోవాలి. అంటే రానున్న రోజుల్లో రోమును కేంద్రంగా చేసుకొని దశరాజ్య కూటమి అనేటువంటిది ఒకటి బయలుపడనై ఉన్నది. ఆ దశరాజ్య కూటములో నుంచే ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా ఒక నాయకుడు వస్తాడు. అతడే ప్రపంచమును పరిపాలన చేస్తాడు. అతడే క్రూర మృగం వంటి నాయకుడు. ఇతన్ని క్రీస్తు విరోధి, యాంటీ క్రైస్ట్ అని పిలవటం జరుగుతుంది. ప్రియదేవుని బిడ్డలారా, ఈ క్రీస్తు విరోధి, ఈ యాంటీ క్రైస్ట్ ఎప్పుడు వస్తాడంటే సముద్రం మీద గాలులు వీచే సమయంలో క్రూర మృగం పైకొచ్చింది. దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 2వ వచనంలో మనం చూస్తే సముద్రంపై గాలులు వీస్తూ ఉండగా ఈ క్రూర మృగం పైకి వచ్చింది అని వ్రాయబడి ఉండుట గమనార్హం. సముద్రం అంటే నేను చెప్పాను లోకములో ఉన్న ప్రజలు. గాలులు వీచుట అంటే ఏంటంటే లోకములో ఉన్న ప్రజలు అల్లకల్లోలమైన పరిస్థితులను కలిగి ఉన్నప్పుడు ఈ క్రూర మృగం వంటి క్రీస్తు విరోధి బయటకు వస్తాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, అంటే ఈ క్రీస్తు విరోధి వచ్చే సమయంలో ప్రజల పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం చూస్తే ప్రపంచంలో యుద్ధాలు జరిగి అశాంతి ఏర్పడుతుంది. రెండవది మనం చూస్తే మధ్యప్రాచ్యంలో యూదులు అరబ్బుల మధ్య యుద్ధాలు జరిగి మధ్యప్రాచ్యం అగ్నిగుండముగా తయారవుతుంది. మూడవది, సంఘము భవిష్యత్తులో ఎత్తబడటను బట్టి మరి వాళ్ళకు సంబంధించిన వాహనాలు ఈ భూలోకంలో ప్రమాదాలకు గురి అయి ప్రపంచమంతా కూడా గందరగోళం స్థితిని కలిగి ఉంటుంది. నాలుగవది, ప్రపంచంలోని దేశాల ఆర్థిక వ్యవస్థలు క్షీణించి దేశాలు తమ అప్పులకు వడ్డీ కట్టలేని స్థితిలో ఉంటాయి. ఐదవది, ప్రపంచంలో కరువులు, భూకంపములు, తెగుళ్ళు, ఉగ్రవాదం మొదలైనవి స్వైర విహారం చేస్తాయి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, గాలులు వీచుటంటే ఈ కారణాలు. అంటే లోకం అల్లకల్లోల పరిస్థితిలో ఉన్నప్పుడు ఈ క్రీస్తు విరోధి పైకి వస్తాడు. ఇతడు వచ్చి ఏం చేస్తాడంటే ఇశ్రాయేలు ప్రజలతో అరబ్బులతో 7 సంవత్సరములు నిబంధన చేసుకుంటాడని దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 27వ వచనములో వ్రాయబడి ఉంది. అతడు ఒక వారం వరకు అనేకులకు నిబంధనను స్థిరపరచను. అనేకులంటే యూదులు అరబ్బులతో. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, వారం అంటే 7 సంవత్సరముల నిబంధనను స్థిరపరచుకుంటాడు. ఈ 7 సంవత్సరాల నిబంధనలో యూదుల, అరబ్బులు వీళ్ళందరూ అంగీకరిస్తారు. ప్రపంచంలో నేటో కూటమి అంగీకరిస్తుంది, యూరోపియన్ యూనియన్ కూటమి అంగీకరిస్తుంది, ముస్లింలు అంగీకరిస్తారు, అరబ్బులు వారే, యూదులు అంగీకరిస్తారు. కానీ అంగీకరించని వారు ఎవరంటే తూర్పు దేశాల వారు, రష్యా దాని మిత్ర రాజ్యాల వారు అంగీకరించరు. అప్పుడు ప్రపంచ వాళ్ళు కూడా వాళ్ళ మీద కూడా అధికారం చేపట్టడానికి ఈ క్రీస్తు విరోధి ఏం చేస్తాడంటే వాళ్ళను కూడా జయించటానికి బయలుదేరతాడు. ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం 2వ వచనంలో తెల్లని గుర్రం మీద కూర్చున్న వ్యక్తి ఏం చేస్తాడంటే క్రీస్తు విరోధి అతడు జయించుటకు బయలు వెళ్ళెను అని వ్రాయబడి ఉంది. ఏ విధంగా జయిస్తాడు? యుద్ధాలు చేస్తాడా? తర్వాత తన మాట నేర్పరితనంతో అనేకులను తన వైపుకు తిప్పుకుంటాడా అని చూస్తే ఇతను మోసపు మాటల చేత అనేకులు ఇతని వైపుకు వచ్చేస్తారు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, అంత మాత్రమే కాకుండా మాట వినని వారిపై, లోబడిన వారిపై యుద్ధాలు కూడా చేస్తాడని దేవుని యొక్క వాక్యములో వ్రాయబడి ఉంది. ఆ ప్రకటన గ్రంథం 6వ అధ్యాయంలో 2వ ముద్ర విప్పినప్పుడు యుద్ధాలు జరుగుతాయని, అలాగే మనం గనక చూసినట్లయితే 7 బోరల్లో 6వ బోర ఊదినప్పుడు మూడో ప్రపంచ యుద్ధం జరుగుతుందని వ్రాయబడి ఉంది. ఈ యుద్ధాలలో ఈ క్రీస్తు విరోధి తన్ను వ్యతిరేకించే వారందరినీ జయించేసి వాళ్ళందరినీ లోబర్చుకుంటాడు. వాళ్ళందరూ కూడా ఇతని ప్రభుత్వం క్రిందకే వస్తారు. అందుకనే ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 7వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. ప్రతి వంశం మీదను, ప్రతి ప్రజ మీదను, ఆయా భాషలు మాట్లాడే వారి మీదను, ప్రతి జనం మీదను అధికారము ఈ క్రీస్తు విరోధికి ఇవ్వబడుతుందని దేవుని యొక్క వాక్యం స్పష్టంగా తెలియచేస్తుంది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మనం గమనించవలసినటువంటి విషయం, క్రీస్తు విరోధి సంఘం ఎత్తబడిన తరువాత బయలుపడతాడని 2 తెస్సలోనికి పత్రిక 2వ అధ్యాయం 6 నుంచి 8 వచనాల్లో వ్రాయబడింది. ప్రస్తుత పరిస్థితులను గమనిస్తున్నట్లయితే మనం సంఘం ఎత్తబడే సమయంలో ఉన్నాము. సంఘం ఎత్తబట్టకు సిద్ధంగా ఉంది. ఈ క్రీస్తు విరోధి బయలుపడబోతున్నాడు. ప్రపంచమంతా ఒకే ప్రభుత్వం కిందకే రాబోతుంది. కాబట్టి ఆ క్రూరమైనటువంటి ప్రభుత్వంలో ఉండకుండా ఉండాలంటే మనం ఇప్పుడే ఎత్తబడే గుంపులో ఉండాలి. ఎత్తబడే సంఘంలోనికి, ఆ గుంపులోనికి వెళ్ళి మనం దేవుని సన్నిధికి వెళ్ళిపోతే ఈ క్రూర ప్రభుత్వం నుంచి మనం తప్పించుకుంటాం. కాబట్టి అటువంటి కృప కొరకు మనం ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, ప్రేమ కలిగిన తండ్రి, మా ప్రభువా, మా రక్షకుడా, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. ఈరోజు నా తండ్రి ఏక ప్రపంచ ప్రభుత్వాన్ని గురించి మాకు తెలియచేసినందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. రానున్న దినాల్లో నా తండ్రి భయంకరమైన ప్రపంచ ప్రభుత్వం రానయ్యింది. ఆ ప్రభుత్వంలో ఎన్నో శ్రమలు అనుభవించాలి. ఆ శ్రమలు అనుభవించకుండా వాటి నుంచి తప్పించుకోవాలంటే ఎత్తబడే గుంపులో ఉండే కృప మాకు దయచేయమని, మీ బిడ్డలందరినీ దీవించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్.